ఏ విషయమైనా వింటాం కానీ ఉక్రెయిన్ భూభాగాలు రష్యాకి ఇచ్చేయాలి అనే ప్రతిపాదనకు మాత్రం మేము ఒప్పుకోము. ఈ విషయంలో ట్రంప్ది ఇదే విధానం అయితే మేము ట్రంప్ మాట వినే ప్రసక్తే లేదు. ఎందుకంటే మా దేశ ప్రయోజనాలు ముఖ్యమని ఇప్పుడు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అయితే మాట్లాడుతున్నాడు. ఇరవై ఎనిమిది పాయింట్లతో ఒక సమగ్ర ప్రణాళికని రూపొందించింది అమెరికా. ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడి యొక్క నోటుతో వచ్చినటువంటి ఆ ఇరవై ఎనిమిది పాయింట్ల ప్రణాళిక ఏంటంటే, ఉక్రెయిన్కి చెందినటువంటి కొన్ని భూభాగాలు రష్యాకి ఇచ్చేస్తే ఆ డొనెట్స్క్తో పాటు మరికొన్ని భూభాగాలు యుద్ధం ఆగిపోతుంది, దానివల్ల ఉక్రెయిన్కి మంచి జరుగుతోంది కదా అనే ఉద్దేశంతో ట్రంప్ రాశాడు. ఎందుకంటే పుతిన్ అతని మాట వినే ప్రసక్తే లేదు, పుతిన్ ఎక్కడా కూడా తగ్గడు. పుతిన్ని తగ్గించే బదులు ఉక్రెయిన్ అధ్యక్షుడిని తగ్గిస్తే ఈ యుద్ధం ఆగిపోతుంది అనేది ట్రంప్ యొక్క భావన. అందులో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే ఉక్రెయిన్ నష్టపోయినా రష్యా నష్టపోయినా వాళ్ళకు వచ్చిన నష్టమేమీ లేదు అమెరికాకి. కాకపోతే ఉక్రెయిన్ వాళ్ళతో ఉన్నటువంటి దేశం కాబట్టి ఉక్రెయిన్ ని రక్షించుకోవాలి. పైగా రష్యా ఎప్పటికీ కూడా అమెరికాకి వ్యతిరేకమే కాబట్టి ఇప్పుడు మిగతా ఐరోపా దేశాలు, ఈ నాటో దేశాలన్నీ కూడా ఉక్రెయిన్కి సపోర్ట్ చేస్తున్నాయి. లేకపోతే ఇవి గనక సపోర్ట్ చేయకుండా ఏమీ మాట్లాడకపోతే ఖచ్చితంగా అమెరికా అధ్యక్షుడు ఎప్పుడో రష్యాకి అప్పచెప్పేస్తాడు. ఎందుకంటే పుతిన్ మాట వినే రకం కాదు, అవసరమైతే మరో పది సంవత్సరాలైనా యుద్ధం చేస్తానంటున్నాడు కాబట్టి. పోనీ ఏదో ఒకలాగా చేద్దామంటే ఇప్పుడు ఈ నాటో దేశాలే అమెరికాని హెచ్చరిస్తున్నాయి, మీరెందుకు ప్రతిదానికి తలాడిస్తున్నారు, మీరెందుకు ప్రతిదానికి డౌన్ అయిపోతున్నారు అన్న విధంగా ట్రంప్ని హెచ్చరించడం వల్ల ట్రంప్ అయితే ఇప్పటి వరకు ఆగాడు. కానీ ఇరవై ఎనిమిది పాయింట్ల ఈ యొక్క ప్రణాళిక ఏదైతే ఉందో ఇజ్రాయెల్ హమాస్ మాదిరిగా యుద్ధం ఒక ముగింపుకు వస్తుంది అనుకున్నాడు. కానీ ఇక్కడ జెలెన్స్కీ ఏమొచ్చేసి ఈ విషయంలో మాత్రం నేను మాట వినను, నా దేశ ప్రయోజనాలే ముఖ్యం, దయచేసి నన్ను ఎవరూ కూడా అడ్డుకోవద్దు ఈ విషయంలో, ఇంకా మిగతా విషయాలు అయితే వింటాం కానీ ఈ విషయంలో మాత్రం మేము తల ఉంచేది లేదు, ఆ భూభాగాలే కోల్పోతే ఇంకా మాకెందుకు అంటున్నాడు ఈ జెలెన్స్కీ. అలాగే మిగతా యూరోప్ దేశాలు కూడా అదే అంటున్నాయి. ఐరోపా దేశాలు, యూరోప్ దేశాలు ఏమంటున్నాయి అంటే ఆ భూభాగం కోల్పోతే ఇక ఉక్రెయిన్కి గుండెకాయ పోయినట్లే, గుండెకాయ లేనటువంటి దేశం ఎందుకండి అనేది వాళ్ళ యొక్క వాదన.